Hi friends, welcome to my channel one more mini vlog. నేనైతే కట్టెల పొయ్యి మీద bagara rice ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్ నా స్టైల్లో. ముందుగా అయితే మనము ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసుకుంటున్నా నేను. ఇంకా నేను చేసే bagara rice మాత్రం చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. ఇంకా బిర్యానీ స్పైసెస్ వేడెక్కిన తర్వాత ఇంకా ఆనియన్స్, క్యారెట్ మరియు చిల్లీస్ కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. ఇంకా అవి వేసేసుకుంటున్నా. ఇంకా వేసేసుకొని కలిపిన ఫ్రెండ్స్. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసిన. ఇంకా ఫైవ్ మినిట్స్తో పాటు కుక్ చేసిన తర్వాత ఇంకా నేను అయితే రెండు సేర్ల అయితే నేను రైస్ తీసుకున్నా. దానికైతే త్రీ మూడు సేర్ల ఆఫ్ వాటర్ తీసుకున్నా. అంటే ఒక్క సేర్కి one and half one and half అయితే వాటర్ తీసుకున్నా నేను. ఇంకా తర్వాత కర్రీ లీవ్స్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా కర్రీ లీవ్స్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్, అప్పుడే ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకున్నా. అసలు ఎంత ఏమున్నా కట్టెల మీద పొయ్యి మీద చేసిన టేస్టే వేరుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మనం ఆయిల్లోనే కొత్తిమీర కర్రీలో అయినా సరే, బగారా రైస్లో అయినా సరే మనము ఆయిల్లో కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా అనిపిస్తుంది. తర్వాత ధనియా పౌడర్, ఇంకా ధనియా పౌడర్ ఎక్కువ ఇదవుతుంది అని చెప్పేసి క్వాంటిటీకి తగినంత మాత్రమే వేసుకున్నా నేను, నార్మల్గానే వేసి వేయనట్లు. ఇంకా తర్వాత వచ్చేసి అది మంచిగా ఇంకో టూ మినిట్స్ పాటు కుక్ చేసిన తర్వాత నేనైతే వాటర్ పోసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా వాటర్ వేడెక్కిన తర్వాత ఇంకా ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే పోసేసిన. ఎందుకంటే నానబెట్టడం వలన bagara rice అయితే చాలా టేస్ట్ ఉంటుంది రైస్ నానబెడితే. ఇంకా తర్వాత ఇంకా రైస్ అయితే కుక్ అయింది ఫ్రెండ్స్. కాకపోతే ఈడ మెయిన్ ఏంటంటే మనము రైస్ లాస్ట్కి దమ్ ఇచ్చేటట్లు ఇస్తాం కదా ఫ్రెండ్స్, అప్పుడు అలా ఇచ్చినప్పుడు అయితే కింద అయితే మంట ఉండదు అట్లా అని చెప్పేసి మన ఎంతో వేడివేడిగా bagara rice రెడీ. నేనైతే చికెన్ కాంబినేషన్తో తిన్నా ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు.